హాయ్ హలో నమస్తే, welcome back to our channel. ఈ వీడియోలో మనం ప్రీవియస్గా వర్క్ ఫ్రమ్ హోమ్ సంబంధించి కొన్ని అప్డేట్స్ అయితే చెప్పాం కదండి. ఎలా అప్లై చేసుకోవాలి, ఎవరెవరు అప్లై చేసుకోవచ్చు, ఏ డాక్యుమెంట్స్ తీసుకోవాలి, మనం ఏమైనా షేర్ చేయవలసిన విషయాలు ఏమైనా ఉన్నాయని చెప్పేసి క్లియర్గా మనం చెప్పుకున్నాం కదండి. పేరు లేని వాళ్ళు ఏం చేయాలి, సెర్చ్ బై యూఐడిఏ ద్వారా అప్లై చేసుకోవచ్చు, ఇలాంటి విషయాలన్నీ మనం చెప్పుకున్నాం ప్రీవియస్గా. ఇదే వీడియో చేస్తున్నప్పుడు చాలామందికి మనకి కామెంట్ చేశారండి, నేరుగా మనం అప్లై చేసుకోవడానికి డైరెక్ట్ యాక్సెస్ ఏమైనా ఉందా అని చెప్పేసి అడుగుతున్నారు. ఎలాగంటే సిటిజన్ ఈకేవైసీ అయితే మనం ఎలాగైతే పబ్లిక్ డొమైన్లో చేసుకుంటామో అలాగే దీనికి సంబంధించి నేరుగా మనం అప్లై చేసుకుంటే ఏమైనా ప్రొవిజన్ ఉందా అని చెప్పేసి అడిగారండి. అప్పటి వరకు అయితే లేదు, మనం ఆ వీడియో చేసినప్పటికైతే ఆ ప్రొవిజన్ ఇవ్వలేదండి. ఈరోజు దీనికి సంబంధించి ఎవరైతే ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన సిటిజన్స్ ఉన్నారో వీళ్ళు అప్లై చేసుకోవడానికి పబ్లిక్ డొమైన్లో దీనికి సంబంధించిన యాక్సెస్ అనేది ఇవ్వడం జరిగిందండి. దీనికి మీ ఆధార్ అనేది ఇచ్చి ఓటీపీ షేర్ చేశాక లాగిన్ అనేది ఓపెన్ అవుతుంది. ఓపెన్ అయిన తర్వాత మీ పర్టికులర్స్ అనేవి ఓపెన్ అవుతాయండి. మీ పేరు, మీ డేట్ ఆఫ్ బర్త్ ఇలాంటి డీటెయిల్స్ అన్ని ఓపెన్ అవుతాయి. తర్వాత మీరు ఏదైతే ఫోన్ నెంబర్ వాడుతున్నారో ఆ నెంబర్ ఇవ్వాల్సి ఉంటుందండి. ఒక సర్వేకి ఒకరికి మాత్రం ఒక ఫోన్ నెంబర్, ఒక మెయిల్ ఐడి మాత్రమే వ్యాలిడ్ అండి, వేరే వాళ్ళకి మళ్ళీ ఉపయోగించడానికి అవ్వదు. తర్వాత ఫోన్ నెంబర్ ఇస్తారు. ఫోన్ నెంబర్ ఇచ్చిన తర్వాత ఏపీ గవర్నమెంట్ అని చెప్పేసి ఒక మెసేజ్ వస్తుంది. మెసేజ్ వచ్చిన తర్వాత అది ఎంటర్ చేస్తారు. ఎంటర్ చేసిన తర్వాత మెయిల్ ఐడి ఇవ్వాల్సి ఉంటుందండి. మెయిల్ ఐడిలో మన సచివాలయంలో అప్లై చేసుకుంటే ఏముంటుందంటే valid O T P, valid without O T P రెండు ఆప్షన్స్ అండి. ఇక్కడ డైరెక్ట్గా ఓటీపీ కంపల్సరీ షేర్ చేయమని అడుగుతుందండి. కాకపోతే ఇంకా అప్డేట్ చేస్తున్నట్టుగా ఉన్నారు. ఇప్పుడు ప్రస్తుతానికైతే మ్యాండేటరీ ఫీల్డ్ అయితే ఉందండి. అలాగే ఈ కాలం ఏదైతే మనం మెయిల్ ఐడి ఇస్తాం, మెయిల్ ఐడి కంప్లీట్ అయిపోతుంది. కంప్లీట్ అయిన తర్వాత మనకి ఏవైతే లాంగ్వేజెస్ తెలుసో ఆ లాంగ్వేజెస్ అన్నీ ఓపెన్ అవుతాయండి. లాంగ్వేజెస్ ఓపెన్ అయిన తర్వాత మనకి ఏదైతే స్పెషలైజేషన్, మనకి ఏదైతే చదువుకున్నామో, డిగ్రీ చదువుకున్నామా, ఇంటర్ చదువుకున్నామా, టెన్త్ చదువుకున్నామా, ఇక్కడ టెన్త్కి వరకు అవకాశం ఉంది, టెన్త్కు బిలో టెన్త్ కూడా అవకాశం అయితే ఇవ్వడం జరిగిందండి. ఈ మనం ఏదైతే చదువుకున్నామో అది అక్కడ మనం సెలెక్ట్ చేసుకుంటాం. సెలెక్ట్ చేసుకున్న తర్వాత మనం ఏ ఏదైతే మనం డిగ్రీ అయితే డిగ్రీ, బీటెక్ అయితే బీటెక్ ఏదైతే సెలెక్ట్ చేసుకున్నామో సెలెక్ట్ చేసుకున్న తర్వాత అందులో స్పెషలైజేషన్స్ ఏంటి, మెకానికలా, సివిల్ ఇంజనీరా, లేకపోతే ఎలక్ట్రికల్ ఇంజనీరా, బీఎస్సీ కంప్యూటర్సా, బీకామ్ కంప్యూటర్సా, ఇలా ఏవైతే స్పెషలైజేషన్స్ ఆ స్పెషలైజేషన్ని మనం ఎంటర్ చేయవలసి ఉంటుందండి. ఎంటర్ చేసిన తర్వాత మీకు మార్క్స్ అనేవి పర్సంటేజ్లో వచ్చినాయా, సీజీపీఏలో వచ్చినాయా అని చెప్పేసి ఆ డీటెయిల్స్ ఇవ్వబడుతుంది. ఆ తర్వాత మనం ఏదైతే డాక్యుమెంట్ ఉందో ఆ డాక్యుమెంట్ అనేది మనం అప్లోడ్ చేయవలసి ఉంటుందండి. ఇక్కడ మీరు ఏం చేస్తారంటే ముందుగానే మీరు ఏదైతే డాక్యుమెంట్ అప్లోడ్ చేద్దాం అనుకుంటున్నారో ఆ డాక్యుమెంట్ని మీరు నీట్గా ఫోటో తీసుకొని క్రాప్ చేసుకొని నీట్గా ఉంచుకోండి. ఇక్కడ డైరెక్ట్గా కెమెరా ఓపెన్ అవుతుంది, గ్యాలరీ కూడా అడుగుతుందండి. కెమెరాలో అయితే మనం క్రాప్ చేసుకోవడానికి అవకాశం ఉండదు. డైరెక్ట్గా మీరు గ్యాలరీ అనేది ఓపెన్ చేసుకుంటే క్రాప్ చేసుకున్న ఏదైతే ఉందో ఆ ఫోటోని మీరు అప్లోడ్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. తర్వాత మనం ఎక్కడ ఈ కాలేజ్ అనేది ఇన్స్టిట్యూషన్ అనేది విత్ ఇన్ ఏపీలో ఉందా, అవుట్ సైడ్ ఏపీలో ఉందా, లేదా కంట్రీలో ఉన్నదని అడుగుతుందండి. మనం విత్ ఇన్ ఏపీలో అయితే మనకు సంబంధించిన జిల్లాలన్నీ ఓపెన్ అవుతాయి. జిల్లాలు ఓపెన్ అయిన తర్వాత మన కాలేజ్ ఏదైతే ఉందో ఆ కాలేజ్ లేదా అడ్రస్తో మనం టైప్ చేసుకుంటే మనకు సంబంధించిన కాలేజ్ ఓపెన్ అవుతుంది, అది సెలెక్ట్ చేసుకోవచ్చండి. వితౌట్ ఏపీ అనుకోండి, ఆ సంబంధించిన స్టేట్స్ అనేవి సెలెక్ట్ చేసుకుంటే మిగిలిన డీటెయిల్స్ అన్ని మాన్యువల్గా మనం ఫిల్ చేయవలసి ఉంటుందండి. తర్వాత ఈ డీటెయిల్స్ ఏవైతే ఎంటర్ చేస్తామో ఎంటర్ చేసిన తర్వాత మన సర్టిఫికేట్స్ కింద బి ఇప్పుడు డిగ్రీ అనుకోండి, డిగ్రీ తర్వాత ఇంటర్, ఇంటర్ తర్వాత టెన్త్, ఇలా ఈ డాక్యుమెంట్స్ కూడా ఏమైనా మనం అప్లోడ్ చేద్దాం అనుకుంటే యాడ్ అనే ఆప్షన్ ఉంటుందండి. ఆ యాడ్ అనే ఆప్షన్లో మనం దానికి సంబంధించిన డీటెయిల్స్ ఫిల్ చేసి డాక్యుమెంట్ అనేది అప్లోడ్ చేయవలసి ఉంటుంది. లేదంటే అక్కడితో సరే అనుకుంటే మీరు సబ్మిట్ కొడితే డేటా సబ్మిటెడ్ సక్సెస్ఫుల్ అని చెప్పేసి మీకు పాపప్ రావడం అయితే జరుగుతుందండి. ఈ రకంగా మీరు డైరెక్ట్గా నేరుగా దీనికి సంబంధించి అప్లై చేసుకోవడానికి ప్రయత్నం అయితే చేయండి. మంచి అవకాశం అండి. ఫోన్లోనే మహా అయితే రెండు నిమి రెండే రెండు నిమిషాల్లో ఈ సర్వే అనేది పూర్తవుతుందండి. ఇక్కడ ఒక విషయం ఏంటంటే నేను వీడియో చేస్తున్నప్పటికీ మొదట్లో ఓపెన్ అయ్యిందండి, కాకపోతే కొంచెం ఎక్కువ మంది ఓపెన్ చేస్తూ ఉన్నట్టున్నారు. సర్వర్ అయితే కొంచెం స్లోగానే ఉంది. అలాగే ఒకసారి ఒక ఫోన్ నెంబరు ఒక మెయిల్ ఐడి మాత్రమే ఒక క్యాండిడేట్కి అయితే అవకాశం ఉందండి. కాబట్టి అప్లై చేసుకోండి. ఇక్కడ టెన్త్ కింద ఎవరైతే ఉన్నారో బిలో టెన్త్ కూడా అవకాశం ఉంది కాబట్టి వీలున్నంత వరకు అప్లై చేసుకునే ప్రయత్నం అయితే చేయండి. ఓకేనండి. ఈ డాక్యుమెంట్స్ ఏవైతే అప్లోడ్ చేస్తామో అప్లోడ్ చేసినప్పుడు ఇంటర్మీడియట్ కానీ బిలో టెన్త్ లేదా టెన్త్ ఈ మూడుకు సంబంధించిన క్వాలిఫికేషన్ ఏమైనా మీరు సెలెక్ట్ చేసుకున్నారనుకోండి, సెలెక్ట్ చేసుకున్నప్పుడు మీరు డాక్యుమెంట్ అప్లోడ్ చేయడానికి అవకాశం అయితే ఉండదండి, నేరుగానే సబ్మిట్ అయిపోతుంది. మనకి I T I, diploma, degree, B Tech, P G ఈ కోర్సెస్ ఏవైతే ఉన్నాయో వీళ్ళు డాక్యుమెంట్ అప్లోడ్ చేసుకోవడానికి అవకాశం అయితే ఉంటుందండి. ఇక్కడ ఎవరు కంగారు పడవలసిన అవసరం అయితే ఉండదు. ఇంటర్, టెన్త్, బిలో టెన్త్ వీరైతే డైరెక్ట్గా సబ్మిట్ చేసేసుకోవచ్చు. ఇలాంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం please like, share and subscribe అండి. Thank you అండి.